హాయ్ అండి, welcome back to my channel Kumari Komara. ఈరోజు మనం రాగి చెంబులో శుద్ధజలం వేసుకొని అందులో పసుపు కుంకుమ అన్నీ వేసుకోవాలి. రాగి చెంబులో నీళ్ళు వేసుకొని మన సింహద్వారం సింహద్వారానికి ఇంట్లోకి వచ్చినప్పుడు కుడివైపున ఉంచుకోవాలి. అది పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో సుఖశాంతులు, ఆరోగ్యం అంతా కలుగుతుంది. ఈ రాగి చెంబుకి మనం స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. గంధం కలుపుకొని గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తు వేసుకొని మనం సింహద్వారానికి మనం అంటే అక్కడ ఉంచుకోవడం వల్ల దానివల్ల మనకి అంత మంచి జరుగుతుందండి. లక్ష్మీ కటాక్షం మనకు లభిస్తుంది. అంటే లక్ష్మీ కటాక్షం అంటే ఒక డబ్బే కాదండి, మనకు ఆరోగ్యం ఇస్తుంది. ఆరోగ్యం నుంచి మనకి పిల్లలకి పిల్లలకి జాబ్ పరంగా ఇంకేదైనా సరే మనకి మంచి జరుగుతుంది. రాగి అంటే రా కోరుతుంది, అంటే మనకు మంచి జరుగుతుంది. మన ఇంట్లో మన పిల్లలకి మనకి ఎంతో మనకి అన్ని విధాలుగా ఇంకా లోటు ఉండదు.
ఫ్రెండ్ ఉన్నాడు, ఆ పంపిస్తాను.
ఇలా చేయడం వల్ల ఇలాగ స్వస్తిక్ వేసుకోని తర్వాత
మీరు ఒక్క నిమిషం వైఫై
కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
లంకెలపాలెం. అదే నా సెల్
ఇప్పుడు కుంకుమ బొట్లు చుట్టూ స్వస్తిక్ చుట్టూ పెట్టుకోవాలి.
అక్కడున్న స్నేక్ క్యాచర్ నెంబర్ మీకు ఇస్తాను.
మనం ఈ రాగి చెంబులో శుద్ధ జలం వేసుకోవాలి. శుద్ధ జలం అంటే మనం అప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ని ఇందులో వేసుకోవాలి.
అంటే నేను ఐదు నిమిషాల్లో మీకు కాల్ చేస్తాను. మా స్నేక్ ఫ్రెండ్స్ గ్రూప్లో
అప్పటికప్పుడు పట్టుకున్న వాటర్ వేసుకోవాలి. అందులోని ఆ వాటర్లో ఏమి చిన్న చిన్న ఈ చెత్తలు ఏమి ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, బొట్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలండి.
ఇప్పుడు అనంతపురం డిస్టిక్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ అనంతపురం డిస్టిక్ దగ్గర మన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కొద్దిగా స్పందించండి.
వాటర్ వేసుకున్నాం.
లేదా నేను ఒక వాయిస్ రికార్డ్ కూడా పెడతాను.
నింపుగా వేసుకోవాలి, ఇంకా హెల్త్ అనేది ఉండకూడదు. ఇప్పుడు పసుపు, కుంకుమ, ఆ నీళ్ళల్లో పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత జవ్వాది పౌడర్, గంధం, కొంచెం పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. సుగంధ ద్రవ్యాలు వా నీ ఆ నీటిలో వేసుకోవాలి. ఒక కాయిన్ వేసుకోవాలి. రాగి కాయిన్ ఉంటే రాగి కాయిన్ వేసుకోండి, లేదంటే మనకి ఏది అందుబాటులో ఉందో అలా రూపాయి రూపాయి కాయిన్ అయినా రెండు రూపాయల కాయిన్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అక్షింతలు వేసుకోవాలి. అక్షింతలు వేసుకున్న తర్వాత ఆ నీళ్ళు నీటిలో కొంచెం పువ్వులు వేసుకోవాలి. ఎర్ర పువ్వులు అయితే మనకి నిండుగా బాగుంటుంది. ఎందుకంటే ఎర్ర పువ్వుల వల్లే మన ఇంటికి ఏ దిష్టి దోషాలు ఏమి ఉండవు. ఒక ప్లేట్, చిన్న ఇత్తడి ప్లేట్ తీసుకున్న తర్వాత దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అందులో కొంచెం అక్షింతలు వేసుకోవాలి. కొంచెం పువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్ మీద మనం ఈ రాగి చెంబుని ఉంచుకోవాలి. కిందన పెట్టకూడదండి, నేల మీద రాగి చెంబు తాకూడదు. ఇంకా మనం అలా పెట్టుకొని సింహద్వారం దగ్గర పెట్టుకోవాలి. సింహద్వారం దగ్గర ఇలాగ పద్మం వేసుకోవాలి. పద్మం వేసుకొని దాంట్లో దాని మీద పసుపు కుంకుమ వేసుకొని పువ్వులు పెట్టుకొని ఇప్పుడు ఈ ప్లేట్ని పెట్టుకొని ఆ ప్లేట్ మీద ఈ రాగి చెంబుని ఉంచుకోవాలి. రాగి చెంబుని అలా పెట్టుకొని దానికి నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకున్న తర్వాత ఇలా మనము బయట గడప దగ్గర పసుపు రాసి ముగ్గులు వేసుకున్న తర్వాత అక్కడ పద్మం వేసుకొని అక్కడ ఒక ప్లేట్ పెట్టి అక్కడ రాగి చెంబుని ఉంచుకుంటే మన ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి.